ఎన్నికల షెడ్యూల్ రావడంతో ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడిగా చిలకలూరిపేటలో ప్రజాగళం పేరిట భారీ బహిరంగ సభ నిర్వహించాయి. ఇక పవన్, చంద్రబాబు, మోదీ పాల్గొన్న ప్రజాగళం సభకు అనూహ్య స్పందన వచ్చింది. అప్పటి వరకు హిందుత్వ ముద్ర వేసుకున్న బీజేపీతో జట్టు కడితే ముస్లింలకు దూరం అవుతారన్న ప్రచారం ఉండేది. కులాల ఈక్వేషన్స్ మీద కూడా ప్రభావం ఉంటుందని రాజకీయ వర్గాల్లో చర్చ జరిగింది. అయితే మోదీ ఎంట్రీతో వీటన్నింటికీ ఫుల్ స్టాప్ పడింది. ప్రజాగళం సభలో ప్రధాని మోదీ అభివృద్ధి మంత్రాన్ని పఠించారు. రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే కేంద్రం సహకారం తప్పనిసరి. ప్రధాని మోదీ రాష్ట్రానికి అన్ని విధాలుగా సహకారం అందించేందుకు సిద్ధమని ప్రజాగళం సభలో తెలిపారు. విధ్వంస రాజకీయాలకు తావు లేకుండా రాష్ట్ర వికాసం కోసం తోడ్పడతామని హామీ ఇచ్చారు. దీంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం కూటమినే గెలిపిస్తామంటున్నారు. అంతేకాదు, ఇప్పటి వరకు ఎన్నికల్లో వైసీపీ కూటమి మధ్య పోటీ అన్న మాట కాస్త మోదీ ఎంట్రీతో వైసీపీ వర్సెస్ ఎన్డీఏగా పరిస్థితి మారిపోయింది.
బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు పార్టీల కలయిక ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలకు ఒక శుభ పరిణామం. ఎందుకంటే ఈ అరాచక ముఖ్యమంత్రి, ఈ బడుగు బలహీన వర్గాల్ని అడ్డంగా అడగదొక్కుతున్న ఈ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాల నుంచి తరిమివేయాలనే ఉద్దేశంతో ప్రజలు ఐదు కోట్ల మంది ఆంధ్రులు కూడా ఏకదాటిగా ఈ మూడు పార్టీలు కలయిక అవసరమని చెప్పి నిశ్చయించుకున్నారు. నిన్న లక్షల మందిలో లక్షల మంది ప్రజలు వస్తే కళ్ళుండి కబోదిలాగా ఈ వైసీపీ నాయకులు కనపడడం లేదు. దాదాపు పది కిలోమీటర్లు ట్రాఫిక్ బంద్ అయిపోయింది, అది కూడా ఇలా కనపడడం లే. దాదాపు మోడీ గారే ప్రశంసించారు, ఇంతమంది ఐదు కోట్ల మంది ఆంధ్రులు ఈ దినం తెలుగుదేశం, జనసేన, ప్రజ బీజేపీ రావాలని కోరుకుంటున్నారని చెప్పి. కానీ వీళ్లకు కబోదిలాగా జనం లేరంటున్నారు. సిగ్గు లేదా అని మేము.
నిన్న జరిగిన బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కలయికతో కలిపిన ఉమ్మడి సభ, తొలి సభ గ్రాండ్ సక్సెస్ అయింది. దాదాపుగా ఐదు లక్షల నుంచి పది లక్షల మంది జనం వచ్చినారని అనుకుంటున్నారు. వాహనాలు అయితే నలభై కిలోమీటర్ల మేర హైవేలో ట్రాఫిక్ జామ్ అయిపోయి పూర్తిగా ఈ పోలీసులు వై వైఫల్యం చెంది సభను సక్సెస్ చేయకుండా చేయాలని చేసినారు. కానీ ప్రజలందరూ కలిసి ఐదు లక్షల మందితో చాలా విజయవంతమైన సభ జరిపినారు. ఈ ఈతో అధికార పార్టీ వాళ్లకు కళ్ళుండి కబోదులుగా ఉన్నారు వాళ్ళు. ఈరోజు ఎవరు చూసినా, ఏ నాయకుడు చూసినా బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కలయికను ఓర్చుకోలేక వాళ్ళ సభను సక్సెస్ కాలేదని, చాలా విజయవంతం కాలేదు, సభ సక్సెస్ కాలేదని అసత్యాలు పలుకుతున్నారు. ఇది అసత్యము. ఇది ఖచ్చితంగా ఇది విజయవంతమైనది. కళ్ళుండి చూసుకొని సభ చాలా విజయవంతం.
ఆదివారం రోజు ప్రజాగళం జరిగింది. మూడు పార్టీలు జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ మీటింగులో బ్రహ్మాండమైన అశేష జనాలు వచ్చి కనపడితే ఈ కొంతమంది ఏమి చేయకుండా పార్టీలను అంటబెట్టుకుని వైఎస్ఆర్సీపీ అని చెప్పి రకరకాలుగా మాట్లాడి ఒక లబ్ధి చెందిన వాళ్ళకు గుండెల్లో రైలు పరిగెత్తి ఒక్కొక్క మినిస్టర్ కానీ వాళ్ళు కానీ ఇప్పుడు బయట నుండి వచ్చినారు. ఏమని మాట్లాడతారంటే వాళ్ళు ప్రజాగళానికి వచ్చింది జనమే కాదు, ప్రజలే కా లేకుండా తక్కువ దాంట్లో వచ్చినారు, ఏదో మోడీ ప్రధానమంత్రి వచ్చినాడు కాబట్టి లబ్ధి పొందేదానికి చూపించినారని. అయ్యా మీకు కళ్ళుండి మాట్లాడుతాండ్రో కళ్ళు లేక మాట్లాడుతాండ్రో, అసలు మీకు మీ ధృతరాష్ట్రుని పాలన అంతా అంతమైనప్పుడు మీకు ఇప్పుడు కలిగిన కనువిప్పు ఆ ప్రజాజనంలో గలమయ్యి ఇసుక వేస్తే రాలనంత జనాలు వచ్చి మైకులకు పనిచేయనంత జనాలు వచ్చి మాట్లాడుతుంటే మీకు సిగ్గు ఎగ్గు లేకుండా మళ్ళా ఆ జనాలను చూసి కూడా మీరు మాట్లాడంటే రాష్ట్రంలో ప్రజలు అన్నీ గమనిస్తుంటారు, అన్నీ చూస్తారు.
ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ హీట్ రోజురోజుకు పెరుగుతుంది. ఇప్పటికే టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు కలిసి ఒక సభను నిర్వహించాయి. ఈ సభలో ప్రధాని ప్రసంగం తర్వాత మొత్తం అంతా కూడా పొలిటికల్ అటెన్షన్ ఒకవైపుకు వచ్చిందంటూ కూడా విశ్లేషణలు వినిపిస్తున్నాయి. అసలు ఏ రకంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి అన్నది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఏలూరు వెళ్దాం. ఏలూరుకు సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ రాంబాబు అందిస్తారు. రాంబాబు,
Thank you Shiva. ఇప్పుడు చూసుకుంటే మొన్న జరిగిన పదిహేడవ తేదీ జరిగిన ప్రజా గళం పేరుతో చిలకలూరిపేటలో జరిగిన సభకు సంబంధించి దేశ ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగం అనేది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశంలో అన్ని ప్రాంతాల ప్రజలను కూడా ఆకట్టుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. మోడీ రాకముందు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఒక లెక్క, మోడీ వచ్చిన తర్వాత ఒక లెక్కగా కూడా మారిన పరిస్థితి ఉంది. ఎందుకంటే కోవిడ్ సమయంలో కానీ దాదాపు అరవై దేశాలకు వ్యాక్సిన్ అందించి అరవై దాదా అందరూ మన్నలు పొందుతున్న మోడీ, ప్రపంచవ్యాప్తంగా పేరు ఖ్యాతులు పేరు ఖ్యాతులు గురించిన మోడీ ఆంధ్రప్రదేశ్ వచ్చి ఆంధ్రప్రదేశ్లో రాబోయేది మన ప్రభుత్వమే, ఆంధ్రప్రదేశ్లో ఏ డెవలప్మెంట్ చేస్తానని కూడా మోడీ వివరించి చెప్పడం, దీంతో ప్రజలు అందరూ కూడా మోడీ నాయకత్వం మనకు కూడా మన ఆంధ్రప్రదేశ్లో కూడా కావాలి, మోడీ నాయకత్వంలో ఇప్పటికే ప్రపంచ దేశాలు మెచ్చుకుంటున్న పరిస్థితుల్లో మన రాష్ట్రంలో కా మన రాష్ట్రంలో కూడా రావాలి అంటే ఎన్డీఏ కూటమి అనేది అధికారంగా వచ్చినట్టయితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ఒక స్వర్ణాంధ్రగా మారుతుంది. గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ పరిపాలనలో అన్ని రంగాల్లో కూడా వెనకబడిపోయిన పరిస్థితులు అయితే ఉన్నాయి, ఈ నాశనం అయిపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు పెట్టుకోవడంతో పాటుగా మోడీ కలవటం అనేది అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశంగా కూడా మారిపోయింది. మోడీ వచ్చిన కాడి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు శరవేగంగా శరవేగంగా కూడా మారుతున్నాయి. అంటే కామన్ మ్యాన్ న్యూట్రల్గా ఉన్న వ్యక్తులు కూడా ఈరోజు మోడీ మనకి రాష్ట్రానికి సపోర్ట్ చేస్తాడు కాబట్టి మోడీ ఎన్డీఏ ప్రభుత్వంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మన రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది, వెనకాల మోడీ ఉన్నాడు అనే భావన పవన్ కళ్యాణ్ మొదటి నుంచి కూడా చెప్తున్నాడు. ఓటును చీలనివ్వను, ఆ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతకైనా తగ్గుతానంటూ కూడా చెప్తున్నాడు. మోడీ మోడీని కలుపుకోవడం కోసం పవన్ కళ్యాణ్ తగ్గాడు, అది రాష్ట్రం అభివృద్ధికి దోహదపడే కాడిగా మారింది. ఈరోజు మోడీ ప్రసంగం తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఒకసారిగా మారిపోయాయని కూడా చెప్పుకోవచ్చు. దీంట్లో అటు వైసీపీ ప్రభుత్వానికి భయం పట్టుకుంటే జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ శ్రేణుల్లో ఆనందోత్సాహాలు వెలువరిస్తున్నాయి. అదే రకంగా కామన్ మ్యాన్ కూడా మోడీ రాకతో రాష్ట్రం మోడీ ఎన్డీఏ ప్రభు ఎన్డీఏ కూటమిలో కూటమితో రావటం, ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ప్రభుత్వం ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని సామాన్య ప్రజలు కూడా భావిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనతో పాటు కొంతమంది మేధావులు ఉన్నారు, వాళ్ళని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు చెప్పండి, ఇప్పుడు ఈరోజు చిలకలూరిపేటలో మోడీ సభ జరిగిన తర్వాత రాష్ట్ర రాజకీయాలు ఎలా మారబోతున్నాయి?
అందరు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ అండ్ పర్టికులర్ ప్రైమ్ న్యూస్ ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. సో నేను మోటేపల్లి చంద్రశేఖర్ అన్న పేరు, కాపు సంక్షేమ సేన సేవా సంఘం నుంచి మాట్లాడుతున్నాను, చీఫ్ అడ్వైజర్గా ఉన్నాను. సో మనకి ఈ ఐదు సంవత్సరాల్లో ఇప్పుడు జరుగుతూ జరిగిన జగన్ గారి ప్రభుత్వంలో జరిగిన అరాచకాలకి ప్రజలంతకు విసుగెత్తిపోయి ఉన్న తరుణంలో ఆయన చేసిన డెవలప్మెంట్ తక్కువ డెవలప్మెంట్ ఏం లేదు. అలాంటి అలాంటి సమయంలో ప్రజలంతా విసుగెత్తిపోయి రాష్ట్రంలో ఒక ఛాన్స్ అని అడిగితే మనం ఛాన్స్ ప్రజలు నిజంగా ప్రజలు ఛాన్స్ ఇస్తే ఆ రాష్ట్రాన్ని ఎంత బ్రహ్మాండంగా ఏలుకోవచ్చు. కానీ ఆయన అంత అధ్వానంగా ఏలి చాలా చాలా విసుగెత్తిపోయి ఉన్నారు ప్రజలు. అన్ని రంగాల్లో డెవలప్మెంట్ లేదు, రోడ్స్ లేవు, ఏ డెవలప్మెంట్ లేను ప్రజల్లో. అండ్ సో మోడీ యాక్చువల్లీ మా మోడీని దూరం చేసుకుని మా ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ చాలా అసలు జీరో అయిపోయింది. యాక్చువల్లీ మోడీ గారు మోడీ గారి కన్నా ముందు మనకు పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు నాయుడు కలిసినప్పుడే ప్రజలు చాలా ఆనందపడ్డారు. ఈ రో ఈ జోడీ ప్లస్ నా మొన్న మోడీ గారు కలిసి మూడు పార్టీలు కలిసి డెవలప్మెంట్, ఎందుకంటే మోడీ గారిని మనం కలుపుకోవడం అనేది డెవలప్మెంట్కి దేశాన్ని మన రా మన దేశాన్ని అరవై కంట్రీస్కి వ్యాక్సిన్ అప్పుడు కరోనా టైంలో వ్యాక్సిన్ సప్లై చేసి దేశానికి ఎంత పేరు తెచ్చి ఎంతమందికి మానవ హృదయంతో ఎంతమందికి హెల్ప్ చేశాడు ఆయన. అలాగే దేశంలో త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసే కాశ్మీర్ని మనం మనం వేరే దేశస్తులు వాళ్ళు ఆక్రమించుకునే ప్రయత్నం చేసుకుంటే ఎన్ని టెర్రరిస్టుల కంట్రీలో వాళ్ళ కబ్జాలో ఉన్నదని త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేసి ఆ దాన్ని మనకు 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 తీసుకొచ్చి ఈరోజు స్వేచ్ఛగా కాశ్మీర్ స్వేచ్ఛగా డెవలప్మెంట్ అవ్వడానికి ఛాన్స్ ఇచ్చాడు ఆయన. అలాగే ముస్లిమ్స్ కూడా తలాక్ తలాక్ అనే విషయం విషయంలో కూడా ఆయన దానిలో కూడా వాళ్ళందరికీ స్వేచ్ఛనిచ్చి వాళ్ళకందరికీ ఎంతోమంది బెనిఫిట్ చేసిన వ్యక్తి. అలాంటి ఎన్నో డెవలప్మెంట్, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఆయన ప్రైవేటు గవర్నమెంట్ డెవలప్మెంట్స్ ఎక్సలెంట్గా చేస్తున్నాడు. దేశాన్ని నెంబర్ వన్ ఈరోజు ప్రపంచంలో మన కంట్రీని మూడో మూడో ప్లేస్లోకి తీసుకొచ్చిన గొప్పతనం ఆయనకే ఉంది. అలాంటి నాయకుడు ఈరోజు ఈ జనసేన తెలుగుదేశంతో బీజేపీ పొత్తు కలవడంలో ఎన్డీఏ ప్రభుత్వం really is doing excellent job. ఇది మనకు ప్రజలందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. సో they పెద్ద ఆశతో ఉన్నారు. ఎందుకంటే క్యాపిటల్ ఏం స్టేట్ లాగా అయిపోయింది ఇది. ఈ దీనికి క్యాపిటల్ కావాలి, డెవలప్మెంట్ కావాలి. సో ఆయన ఇచ్చిన ప్రభుత్వాలు కూడా ఫండ్స్ అన్ని డైవర్ట్ చేసి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉన్న ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేసింది. ప్రజల యొక్క డెవలప్మెంట్ చేసి చూడకుండా. అలాంటి దానికి మోడీ లాంటి వ్యక్తి మనకు వస్తే చాలా డెవలప్మెంట్ వస్తుందని ఆశతో ఎదురు చూస్తున్నారు. డెఫినెట్గా ఈ కూటమి గ్రాండ్ సక్సెస్ అవుద్ది. ఈ కంట్రీ ఈ స్టేట్కి ఎక్సలెంట్ ఫ్యూచర్ ఉందని నేను నమ్ముతున్నాను. Thank you.
Sir మీరు చెప్పండి, మోడీ గారు ఈ ఎన్డీఏ కూటమిలో కలవటం, నిన్న సభ తర్వాత రాష్ట్ర రాజకీయాలు ఎలా మారబోతున్నాయి, ప్రజలకు ఎలాంటి విశ్వాసం కలుగుతుంది?
అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందరికీ నా నమస్కారాలండి. నా పేరు మంచి వెంకటేశ్వర అండి, కాపు సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిని. సార్, మన రాష్ట్రం మోడీ గారు రావడం వలన చాలా ఆంధ్రప్రదేశ్కి చాలా డెవలప్మెంట్ ఉంది, చాలా డెవలప్మెంట్ అనేది ఉంది. మన కూటమి అనేది, ఎన్డీఏ కూటమి అనేది చాలా బాగా డెవలప్మెంట్ ఉన్నది. మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలవడం వలన చాలా ఆంధ్రప్రదేశ్ చాలా బాగా డెవలప్ అవుద్దని నా ఆకాంక్ష అండి. ఇంకా బాగా డెవలప్ అవ్వాలని నేను కోరుకుంటున్నానండి.
సార్, మోడీ గారి రాకతో రాష్ట్ర రాజకీయాలు ఎలా మారబోతున్నాయి, మీ మీరు ఎలా చెప్తారు?
చెప్పండి అమ్మ, చెప్పమ్మా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గొడవర్తన వెంకట. నేను కాపు సంక్షేమ సేన ఆర్గనైజింగ్ సెక్రటరీని.
చెప్పండి. మోడీ డెవలప్.
మోడీ గారి రాక
మోడీ గారు రావటం చాలా మంచి పరిమాణంగా అందరూ భావిస్తున్నారు. ఇప్పుడు ఆంధ్రాకి ఒక్కసారి, కేంద్రానికి మరొకసారి అన్న నినాదంతో అందరూ ముందుకు దూసుకుపోతున్నారండి. ఈ జనసేన, టీడీపీ, ఈ బీజేపీ పొత్తు వల్ల రాష్ట్రానికి చాలా మంచి జరుగుద్దని ఆశిస్తున్నారు అందరూ. Thank you.
అదే ఇలా చూసుకుంటే అందరూ కూడా మోడీ వచ్చిన తర్వాత మో మోడీని ఆదర్శంగా తీసుకుంటున్నారు అందరూ కూడా. ఎందుకంటే నరేంద్ర మోడీ ఎన్డీఏలో కూటమి భాగస్వామి భాగస్వామ్యంతో మన ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రభుత్వం ఏర్పడితే ఖచ్చితంగా దేశం ఎలాగ అభివృద్ధి పథంలో ముందుకు దూసుకెళ్తుందో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో ముందుకు దూసుకెళ్లే పరిస్థితులు ఖచ్చితంగా ఉన్నాయి. ఇప్పటికే రాష్ట్రం అనేక రకాలుగా కుంటుపడింది, అభివృద్ధి అనేది కుంటుపడింది. మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మనకు అందరికి కూడా మంచి జరుగుతుందని అందరూ కూడా తమ విశ్వాసాన్ని, ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ మోడీ రాకతో మొత్తం అన్ని పార్టీల్లో కూడా జోష్ నిండిందని కూడా మనం చెప్పుకోవచ్చు.
Okay okay Rambabu, thank you. అది.